Dear all, hope you are doing well. ఇప్పుడు మనము Ash Wednesday అంటే భస్మ బుధవారం గురించి వివరంగా తెలుసుకుందాం. ఈస్టర్ ఆదివారానికి ముందు నలభై ఆరు రోజులను లెక్కించగా వచ్చు బుధవారాన్ని భస్మ బుధవారంగా, యాష్ వెన్స్డేగా పిలుస్తారు. భస్మ బుధవారాన్ని బూడిద బుధవారంగా కూడా పిలుస్తారు. భస్మ బుధవారం అనే పదం లాటిన్ భాషలోని డైస్ సినేరం అనే పదం నుండి వచ్చింది. పాత సంవత్సరంలో జరిగిన మట్టల ఆదివారపు మట్టలను కాల్చి బూడిద చేయవలనన్న నియమం పన్నెండవ శతాబ్దంలో ప్రారంభం అయింది. ఆర్సిఎం క్యాథలిక్ సంఘంలో గత సంవత్సరం నాటి మట్టలను సేకరించి వాటిని వేదికపై చేర్చి వాటిని ఆశీర్వదించి కాల్చి బూడిద చేసేవారు. ఆ బూడిదను నుదుటిపై రాస్తూ నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అని చెప్పేవారు. భస్మ బుధవారం ఆరాధనలో వాడుకగా ప్రారంభం అయ్యింది. ఆరో శతాబ్దంలో లాటిన్ క్యాథలిక్ చర్చ్ వారు నుదుటిపై బూడిదను రాసే సాంప్రదాయాన్ని మొదలుపెట్టారు. చనిపోవడానికి సిద్ధంగా ఉన్న ప్రజలు మరి పశ్చాత్తాపంతో తమ పాపంలో ఒప్పుకొని విమోచన కోరే ప్రజల నుదుటిపై ఈ బూడిదను రాసేవారు. పదో శతాబ్దంలో భస్మ బుధవారం నాడు బూడిద చల్లటం వెలుగులోనికి వచ్చింది. థామస్ టాలీ అను వ్యక్తి రోమన్ క్యాథలిక్ ప్రార్థనలకు సంబంధించిన లాటిన్ డాక్యుమెంట్స్లో భస్మ బుధవారం నాడు బూడిద చల్లటం అనే సంగతిని కనుగొన్నారు. పదకొండవ శతాబ్దంలో ఆంగ్లో జాక్సన్ ఎబ్బెల్ ఎల్ఫ్రిక్ పత్రికల ద్వారా భస్మ బుధవారంను కనుగొన్నారు. అలా భస్మ బుధవారం ప్రారంభం అయింది. నేటికి శిలువ శ్రమల ధ్యాన దినాలుగా ప్రారంభ దినంగా భస్మ బుధవారాన్ని ఆచరిస్తున్నారు. భస్మ బుధవారం రోజున బూడిదను చల్లటం, బూడిదను రాసుకోవటం ఆత్మీయత కాదు. క్రైస్తవులైన వారు ఎటువంటి బూడిద రాసుకోవడం, చల్లుకోవడం వంటి సాంప్రదాయాలకు చోటు ఇవ్వకూడదు. పాత నిబంధన గ్రంథంలో బూడిదను రాసుకోవటం లేదా బూడిదను అంటించుకోవడం వంటిది పశ్చాత్తాప ప్రార్థనలకు, తగ్గింపు జీవితానికి సాదృశ్యంగా ఉంది. కాబట్టి భస్మ బుధవారం రోజున తమను తాము తగ్గించుకొని విరిగి నలిగిన హృదయంతో ప్రభువును సమీపిస్తే మనకు ఆశీర్వాదం. ఆచారంగా ఈ భస్మ బుధవారాన్ని ప్రారంభించే నామకార్థకంగా నిర్ణయాలు తీసుకునే ముందు ముందుకు సాగితే విశ్వాసులకు మరి ఉపయోగకరంగా ఉండదు. కానీ ఆత్మీయంగా ప్రారంభించి ఆత్మ సంబంధమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగితే ఆత్మ ఫలాలను పొందుకోగలం, ఆత్మవరాలను నింపుకోగలం. Thanks for watching.